షుగర్ ఉన్నవారు fruits అసలు తినకూడదని మానేయటం ఆరోగ్యానికి మంచిది కాదు. ఏ fruits తినాలి అంటే జామకాయ, దానిమ్మ, బొప్పాయి, కర్బూజా, పుచ్చకాయ, రేక్కాయలు, కమల, బత్తాయి, పైనాపిల్, యాపిల్ ఇలాంటివన్నీ, కాస్త పుల్లగా ఉండే గ్రేప్స్ ఇవన్నీ తినొచ్చు. కానీ ఫ్రూట్స్ను మాత్రం తినేటప్పుడు పిప్పితో పాటు తినాలని మాత్రం గుర్తుపెట్టుకోండి. కమలా తొనలు, బత్తాయి తొనలు నములుతారు. ఆ తొనలకు ఉండే పిప్పి కూడా మీరు నమిలి మింగేసేయాలి. దానిమ్మ గింజలు నములుతారు, సీడ్లెస్ అయినా కొద్దిగా పిప్పి వస్తుంది కదా, అది కూడా మీరు తినాలి. పండ్ల రసాలు ఎప్పుడూ త్రాగకూడదు. పండ్లను ఇట్లా తీసుకోవటం వల్ల షుగర్ పేషెంట్కి షుగర్ ఏమి పెరగదు. తక్కువ చక్కెర ఉండే పండ్లు ఇవన్నీ. ఎక్కువ చక్కెర ఉండే పండ్లను మానండి. ఇలా తక్కువ చక్కెర ఉండే పండ్లన్నింటిని కూడా షుగర్ వ్యాధి ఉన్నవారు ప్రతిరోజు 30% అన్నా తగ్గకుండా పండ్లు తినండి.